Welcome back to my channel Diyas Time. And ఈ రోజు ఏంటంటే అరటాకులో చికెన్ ట్రై చేద్దామని చూస్తున్నాం. ఎందుకంటే అరటాకులు ఇంటి ముందరనే ఉన్నాయి, మనం పెద్దగా బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. సో టేస్ట్ బాగుంటుందని చెప్పి తమ్ముడు చెప్పిండు, ఒక ఒక్కసారి ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నా.
సో ఇప్పుడైతే అరటాకుని మంచిగా క్లీన్ చేసేసుకున్నా. క్లీన్ చేసేసుకుని దాని తర్వాత నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. ఎందుకంటే ఫస్ట్ ట్రయల్ కాబట్టి, మనం ఎప్పుడు ట్రై చేయలే కాబట్టి నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. సో దీనికి వచ్చేసి మంచిగా క్లీన్ చేసేసి దాంట్లో వేసా. దీంట్లో ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనం పసుపు, కొంచెం ధనియాల పొడి, అవన్నీ మనం ఏవైతే మసాలా చికెన్కి వాడతామో అవన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ అండ్ కొంచెం సిన్నమోన్ పౌడర్, ఇలాంటివన్నీ పౌడర్స్ మసాలాస్ ఏవైతే ఉంటాయో అవన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ కొంచెం మంచి ఫ్లేవర్గా కూడా యూస్ అవుతాయి. అండ్ దీనికి వచ్చేసి కొంచెం మనం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చికెన్ మసాలా మాత్రం ఏం వాడలేదు, ఎందుకంటే నాకు టేస్ట్ పెద్దగా నచ్చదు చికెన్ మసాలాది. సో ఇంట్లో మనకి ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో ఆ మసాలాస్ అన్నీ చికెన్కి పట్టించేస్తున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి అన్ని అంటే ఎక్కువ స్పైస్ కాకుండా మీడియంలో చేస్తున్నాను అనమాట. మంచిగా అట్లా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం కర్డ్ యాడ్ చేసుకోవాలి లాస్ట్లో. అంటే నేను మసాలాస్ యాడ్ చేశాక కొంచెం కర్డ్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక అవి పక్కన పెట్టేసుకోవాలి థర్టీ మినిట్స్ వరకు. అలా పెట్టేసుకున్నాక నేను ఇప్పుడు అరటాకులు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసుకున్నాం అనమాట, చిన్న చిన్న ముక్కలుగా. ఎందుకంటే ఈ స్టఫ్ అయితే ఏదైతే ఉందో అరటాకుల్లో పెట్టడానికి కోసం అని చెప్పేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము అరటాకుల్లో ఈ చికెన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసేసి పెట్టేస్తున్నాము, తమ్ముడు నేను. అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టొచ్చు, కాకపోతే అది కొంచెం బాయిల్ అవ్వదు, అంటే ఉడకదని చెప్పేసి మేము ఇలా చేస్తున్నాం అనమాట. టూ సపరేట్ పార్ట్స్ చేసేస్తాము. సో దాంట్లో ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తున్నాము. ఇలా ఫోల్డ్ చేయడానికి దగ్గర దగ్గర ఒక three or four times cover చేయాల్సి వచ్చింది, ఎందుకంటే అది పగిలిపోతుంది, అరటాకు ఈజీగా పగిలిపోతుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ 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 దాన్ని చుట్టేస్తున్నాము అరటాకును అలా అలా అలా. అయితే ఇప్పుడు వచ్చేసి అరటాకులు చుట్టడం అయిపోయిన తర్వాత మన దగ్గర ఏదైతే థ్రెడ్ అవైలబుల్గా ఉంటుందో ఆ థ్రెడ్ని మనం దాని చుట్టూ బయటికి లీక్ అవ్వకుండా కొంచెం టైట్గా కట్టేసేయాలన్నమాట. సో మేము రెండు చేస్తున్నాం కాబట్టి ఈజీగా అంటే ఉడికేసింది, మంచిగా వచ్చింది టేస్ట్. అండ్ దీనికి వచ్చేసి ఇప్పుడు నేను అలా చుట్టేస్తున్నాను. ఇలా చుట్టడం అయిపోయాక అలా పక్కన పెట్టేసి మేమైతే ఇప్పుడు ఒక గుంట తీస్తున్నాం అనమాట. ఒక గుంటలో ఏవైతే మాకు అక్కడ తాడి చెట్లు అవన్నీ ఉంటాయి, ఆ సో అక్కడ ఉన్న కట్టెలు చిన్న చిన్న అవన్నీ తీసుకొచ్చేసి వీడిప్పుడు గుంట తాగుతున్నాడు, ఆ గుంటలో వేద్దామని చెప్పేసి నేను అన్ని కట్టెలు ఏరుకొస్తున్నాను అనమాట. ఆ కట్టెలన్నీ తీసుకొచ్చి దీంట్లో ఇప్పుడు ఏదైతే గుంట తీసామో దాంట్లో వేయాలి. సో ఇప్పుడు వచ్చేసి గుంట తీసినప్పుడు వచ్చిన మట్టిని మేమైతే ఆ వాటికి ఏవైతే అరటాకుల్లో చుట్టామో దాని చుట్టూరా పెట్టేస్తున్నాము, ఎందుకంటే అది మంచిగా ఉడకడానికి కోసం అని చెప్పేసి మట్టిని పెట్టేస్తున్నాము. సో ఇలా మట్టిని జాగ్రత్తగా చూసుకోవాలి. మనం లోపల పెట్టేటప్పుడు అయితే అరటాకుల్ని కరెక్ట్గా కవర్ చేయాలి, లేదంటే మట్టి మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. సో మేమైతే ఇప్పుడు పెట్టేసినాం, మంట కూడా మంచిగా పెట్టేస్తున్నాం. దగ్గర దగ్గరగా మేము ఒక half an hour forty five minutes ఉంచినాం. ఇట్లా హాఫ్ అన్ అవర్ తర్వాత పైన మట్టి మొత్తము గట్టిగా అయిపోయింది. అంటే ఒకటేమో మంచిగా అయిపోయింది, ఇంకొకటేమో కొంచెం లూజ్గానే ఉండే, అది ఇంకా పర్ఫెక్ట్గా రాలేదనమాట. మేమే కొంచెం తొందరపడి తీసేసినాం. దగ్గర దగ్గరగా ఇది ఉడకడానికి one hour one and half hour పడుతుంది. మేము ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ చూసేసి తీసేసాం అనమాట. ఒకటి బాగా వచ్చింది, ఇంకొకటి కొంచెం ఉడికితే బాగుండు అనిపించింది, కానీ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే పక్కా ట్రై చేయండి. అండ్ ఇలాంటివి ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే కుదురుతాయి, అసలు ఎక్కడన్నా సిటీస్లో ఉంటే అసలు కుదరదు. సో మేము ఇంటి దగ్గర పొలం ఉంది కాబట్టి ఇట్లాంటివన్నీ ట్రై చేస్తాం, ఏదో ఒకటి ట్రై చేయాలని చెప్పి చేసినాం అనమాట. టేస్ట్ అయితే నాకు మస్తు నచ్చింది. అండ్ మీకు కూడా నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతే ఇంకా వీడియో వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you for watching. Bye bye.